అండర్ నైన్టీన్ క్రికెట్ సెలక్షన్ వ్యవహారంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్పై తమకు పలు ఫిర్యాదులు అందాయని, దీనిపై లిఖితపూర్వక నివేదిక కోరామన్నారు తెలంగాణ క్రీడా ప్రాధికారిక సంస్థ chairman Shiva Sena Reddy. Telangana district cricket association ఆధ్వర్యంలో నిర్వహించిన దశ దిశ రౌండ్ టేబుల్ సమావేశంలో టీడీసీఏ చైర్మన్ అల్లీపురం వెంకటేశ్వరరెడ్డి, కోచ్లు, పలువురు క్రీడాకారులు పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రికెటర్లకు రాష్ట్రం, దేశం తరపున ఆడేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ప్రధానంగా చర్చించారు. తెలంగాణలో క్రీడలపై ఎవరూ శ్రద్ధ చూపినా ప్రభుత్వం తోడ్పాటు అందిస్తోందన్నారు క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి. త్వరలో సీఎం కప్ను నిర్వహిస్తామని తెలిపారు. నూతనంగా ప్రారంభించిన టీడీసీఏ సమస్యలు పరిష్కరిస్తామని స్పష్టం చేశారు.
అండర్ నైన్టీన్లో వంద మంది ప్రాబుల్స్ని పెడితే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ జిల్లాలకెళ్ళి ఒక్కడు లేడు. ఉమ్మడి జిల్లాలకు వెళ్ళి ఒక్కడు ప్రాబుల్స్లో వంద మంది ప్రాబుల్స్ అండర్ నైన్టీన్ పిల్లలు లేకపోతే మేము ఇంకా ఉరేసుకోవాలి. సెక్రటరీలు అరే సిగ్గుంటే రాజీనామా చేయండి రా మీ పదవులకు, సెక్రటరీ పోస్టులకు రాజీనామా చేసి ఈ దశ దిశలకు దిగండి, ఈ ఉద్యమంలో దిగండి. చావరేవో తెలుసుకుందాము. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషనా తెలంగాణ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ తేల్చుకుందాం. ఎందుకు వాళ్ళు ఉన్నారా చావాలని బతుకులు ఎందుకు బతారా జిల్లా సెక్రటరీలారా?